YNC NEWS కి స్వాగతం. మాజీ మంత్రి పితాని సత్యనారాయణ సోదరుడు సూర్యనారాయణ మృతి చెందడంతో పరామర్శించడానికి రాజమండ్రి విమానాశ్రయానికి చేరుకున్నారు మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి. ఘనంగా స్వాగతం పలికారు. రాజానగరం బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి మరియు పితాని కుటుంబ సభ్యులు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మోదీ సత్యబాబు, పాచారి నరసింహమూర్తి, పెన్నకట్టి రాంబాబు, మద్దిపాటి రజని తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా పెనుమంట్ర బయలుదేరారు మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి.
మన ఆంధ్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన మా భారతీయ జనతా పార్టీ నాయక లీడర్ అయిన శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజమండ్రి పితాని సత్యనారాయణ గారి గృహ వారి ఇంట్లో ఏదో విషాదానికి పరామర్శించడానికి వస్తున్నారు. వారిని స్వాగతం పలుకుతానికి వచ్చాము. అలాగే ఏ పిలుపు అయితే ప్రధానమంత్రి గారు హర్ ఘర్ తిరంగాని అవి ప్రతి ఇంటికి దేశ దేశ జెండా ఉండాలని కార్యక్రమం ఇచ్చారో, రాజానగరం నియోజకవర్గంలో మూడు మండలాలు, అటు రాజానగరం మండలం, కోరుకొండ మండలం, సీతానగరం మండలం అన్నీ కూడా స్కూల్స్, పిల్లలు, విద్యార్థులు, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ర్యాలీలు పెట్టి ప్రధానమంత్రి గారు ఏదైతే పిలిపిచ్చారో దేశభక్తి నిలుపుతానికి ఆ ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున నా ఎన్డీఏ కూటమి రాజానగరం ప్రజలందరికీ అండ్ విద్యార్థులకు, స్కూల్ టీచర్లకి, అలా వివిధ క్షేత్రాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు స్వతంత్ర దినోత్సవానికి మా భారతీయ జనతా పార్టీ మా రాజానగరం నియోజకవర్గం ప్రజలందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.